Congress ప్రభుత్వం ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని బీఆర్ఎస్ పార్టీ మండల నాయకులు కుంభాల ఎల్లారెడ్డి డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా నారాయణపేట మండల కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రభుత్వం ప్రజల నుంచి పెద్ద సంఖ్యలో దరఖాస్తులు స్వీకరిస్తుంది తప్ప పథకాలు పూర్తి స్థాయిలో అమలు చేయడం లేదన్నారు. అర్హులైన పేద ప్రజలందరికీ ఇందిరమ్మ ఇళ్లతో పాటు రేషన్ కార్డులు తక్షణమే అందించాలని డిమాండ్ చేశారు. రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వానికి ప్రజలు తగిన గుణపాఠం చెప్పడం ఖాయమన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం, అదే కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏవైతే ప్రజలకు ఎన్నికల హామీలు ఇచ్చారో హామీలలో భాగంగా అన్ని గ్రామాల గ్రామ సభలు పెడుతుంది. గ్రామ సభల తర్వాత మళ్ళీ మండలానికి ఒక గ్రామం అంటుంది. మండలానికి ఒక గ్రామం అయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పి మళ్ళీ సర్వే అంటుర్రు. ఇందిరమ్మ కమిటీలు నిర్ణయిస్తాయని చెప్తారు. అదేవిధంగా రేషన్ కార్డులకు అప్లికేషన్లు అని ఐదారు సార్లు అప్లికేషన్లు తీసుకుంటారు ఇప్పటికీ. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే ప్రజలను కన్ఫ్యూజ్ చేస్తుర్రు. ప్రజలను అసలు ఎట్లా అంటే రోడ్ల మీద నిలబెట్టే పరిస్థితి ఉన్నది. ప్రజలను అవమానపరిచే విధంగా మీరు ఈ అప్లికేషన్ల పేరుతోని, ఈ ఎంక్వైరీల పేరుతోని కాలయాపన చేసుడు తప్పితే మీరు ప్రజలకు ఉపయోగపడేది ఏం లేదు. ఇప్పటి వరకు కూడా ఒక ఇల్లు కట్టింది లేదు, ఒక రేషన్ కార్డు ఇచ్చింది లేదు. ఇదే ఇదే విధంగా ప్రజలకు ఇంకా ఆశ పెట్టుకుంటే ఆశల పల్లకిలా ఇప్పటికి రెండేళ్ళు అవుతుంది, దగ్గర దగ్గర పదిహేడు నెలలు అవుతుంది మీ ప్రభుత్వం వచ్చి. ఇప్పటి వరకు ఒక రేషన్ కార్డు ఇస్తే ఇవ్వకపోతుంది, ఒక ఇల్లు కట్టియకపోతుంది. ఇందిరమ్మ కమిటీలు డిసైడ్ చేస్తే ఇల్లు ఎవరికి రావాలని అంటారు. అలా ఎల్ వన్ అంటారు, ఎల్ టూ అంటారు, ఎల్ త్రీ అంటారు. ప్రజలను ఇట్లే మభ్య పెడతారా? మీరు ఎన్నికలు ఇచ్చిన హామీలు అమలు చేస్తారా చేయరా? అది మీరు ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంటుందని చెప్పి బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తారు.